America అధ్యక్ష ఎన్నికలు వేడెక్కుతున్నాయి. నువ్వా నేనా అన్నట్టు డెమోక్రాట్ అభ్యర్థి కమలా హ్యారిస్, రిపబ్లికన్ అభ్యర్థి donald trump పోటీ పడుతున్నారు. ఇరువురు అభ్యర్థులు తమ ప్రచారాన్ని ఉధృతం చేశారు. అయితే తాజాగా మిషిగాన్లో జరిగిన ప్రచారంలో మాజీ అధ్యక్షుడు trump భిన్నమైన వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేశారు. భారతదేశం దారుణమైన దుర్వినియోగదారు అంటూ trump ఇండియాపై విమర్శలు గుప్పించారు. అదే సమయంలో ప్రధాని మోడీ అద్భుతమైన వ్యక్తి అంటూ కీర్తించారు. అయితే ఎందుకు trump భిన్నమైన వ్యాఖ్యలు చేశారు? భారత్ విషయంలో trump అనుసరిస్తున్న వ్యూహం ఏమిటి? మోడీ అమెరికా పర్యటన వేళ ఎందుకు ఇలాంటి వ్యాఖ్యలను trump చేశారు? Watch the story.
భారత్పై trump ఎందుకు విషం కక్కుతున్నాడు? మోడీని trump కీర్తించడం వెనుక వ్యూహం ఏమిటి? trump అధ్యక్షుడైతే భారత్కు కష్టాలు తప్పవా? భారతదేశం అంటే ఒక్కొక్కరికి ఒక్కో అభిప్రాయం ఉంటుంది. అది పెద్ద ప్రజాస్వామ్య దేశమని, భిన్న మతాలకు నిలయమని, నమ్మకమైన మిత్రదేశమని ఇలా భిన్న అభిప్రాయాలు ఉంటాయి. భారత్తో సంబంధాలకు చాలా దేశాలు ప్రయత్నిస్తున్నాయి. ప్రపంచంలోనే కీలక శక్తిగా ఎదుగుతోంది. వచ్చే పదేళ్లలో ప్రపంచంలోని మూడో అతి పెద్ద ఆర్థిక శక్తిగా ఎదుగుతుందని అంచనాలు వెలువడుతున్నాయి. అయితే భారత్ విషయంలో అమెరికా మాజీ అధ్యక్షుడు, ప్రస్తుత రిపబ్లికన్ అభ్యర్థి donald trump అభిప్రాయం ఏమిటి? అతడి ఉద్దేశం ప్రకారం భారతదేశం అతి పెద్ద దుర్వినియోగదారు. ఇప్పుడు అతడు తదుపరి అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేస్తున్నాడు. భారతదేశానికి వ్యూహాత్మక వాణిజ్య భాగస్వామ్య దేశాల్లో అమెరికా కీలకమైనది. రెండో హత్యాయత్నం జరిగిన తర్వాత trump తొలిసారి మళ్లీ ప్రచారాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా trump సంచలన వ్యాఖ్యలు చేశారు. యుఎస్ ఇండియా వాణిజ్య బంధాన్ని భారీగా భారత్ దుర్వినియోగం చేస్తోందంటూ trump ఆరోపించారు. అదే సమయంలో ప్రధాని నరేంద్ర మోడీని మాత్రం పొగిడారు. మోడీ అత్యద్భుతమైన వ్యక్తిగా కీర్తించారు. వచ్చే వారం ప్రధాని మోడీతో trump భేటీ కానున్నారు. క్వాడ్ శిఖరాగ్ర సదస్సులో భాగంగా ప్రధాని మోడీ అమెరికాకు వెళ్లనున్నారు. అయితే trump వ్యాఖ్యలు మాత్రం గందరగోళంగా ఉన్నాయి. కానీ ఇదంతా ఓ నమూనాలో భాగంగా కనిపిస్తోంది. అయితే ఈ నమూనా ఎక్కడిది? భారత్ అమెరికా వాణిజ్యంపై ఎలాంటి ప్రభావం చూపుతుంది? గతవారం హత్యాయత్నం నుంచి donald trump మరోసారి త్రుటిలో తప్పించుకున్నారు. ఈ ఘటన తర్వాత తాజాగా ఆయన ప్రచారాన్ని మళ్లీ ప్రారంభించారు. అందులో భాగంగా మిషిగన్లోని టౌన్ హాల్లో trump ప్రసంగించారు. ఈ క్రమంలో భారత్పై మరోసారి తన ఆక్రోశాన్ని, కడుపు మంటను వెళ్లగక్కాడు. ఇండియా అతి పెద్ద దుర్వినియోగదారుగా అభివర్ణించారు. అయితే ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే అదే ప్రసంగంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీపై మాత్రం ప్రశంసలు కురిపించారు. వచ్చే వారం తాను మోడీని కలవనున్నట్టు వెల్లడించారు. మోడీని అద్భుతమైన వ్యక్తిగా పేర్కొన్నారు. కానీ భారత్ మాత్రం చాలా కఠినమైన దేశంగా అభివర్ణించారు.
So when India, which is a very big abuser, uh, he happens to be coming to meet me next week.
And Modi, he's a fantastic, I mean, fantastic man.
September ఇరవై ఒకటిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అమెరికాలో పర్యటించనున్నారు. చారిత్రాత్మకంగా మూడోసారి ప్రధానమంత్రిగా ఎన్నికైన తర్వాత తొలిసారి మోడీ అమెరికాకు వెళ్తున్నారు. క్వాడ్ నాయకుల సదస్సుకు ప్రధాని మోడీ హాజరు కానున్నారు. ఈసారి క్వాడ్ సదస్సుకు అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ ఆతిథ్యమిస్తున్నారు. భద్రతా సహకారం కోసం ఏర్పాటు చేసుకున్న నాలుగు దేశాల కూటమి క్వాడ్. ఈ భాగస్వామ్యం రెండు వేల నాలుగులో హిందూ మహాసముద్రాన్ని సునామీ ముంచెత్తిన అనంతరం రెండు వేల ఏడులో ఏర్పాటైంది. ఈ కూటమిలో భారత్తో పాటు అమెరికా, ఆస్ట్రేలియా, జపాన్ దేశాలు ఉన్నాయి. ఇక క్వాడ్ కాకుండా ప్రధాని మోడీ న్యూయార్క్లోని ఐక్యరాజ్య సమితి సాధారణ సమావేశాల్లో కూడా పాల్గొంటున్నారు. అనంతరం భారత సంతతిని ప్రధాని కలవనున్నారు. ప్రధాని మోడీ అమెరికా పర్యటన జాబితాలో ఇప్పుడు అమెరికా అధ్యక్ష అభ్యర్థి కూడా చేరారు. ప్రధాని మోడీ తనను కలుస్తున్నట్టు trump వెల్లడించారు. అయితే trump modi మీటింగ్ కు సంబంధించిన వివరాలు మాత్రం బయటకు రాలేదు. అయితే పరిణామాలను చూస్తుంటే అమెరికా భారత్ వాణిజ్యంపై చర్చించే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. ఎందుకంటే అమెరికా భారత్ వాణిజ్యంలో ఇండియా దుర్వినియోగదారుగా trump వ్యాఖ్యానించారు. పరోక్షంగా భారత్ అమెరికా వాణిజ్య సంబంధాలపై trump సంకేతాలిచ్చినట్టు తెలుస్తోంది. భారత్కు వాణిజ్య భాగస్వాముల్లో కీలకమైన దేశం అమెరికా. భారత్ నుంచి దిగుమతి చేసుకునే ఉత్పత్తులపై టారిఫ్లను భారీగా పెంచాలని కొన్నేళ్లుగా trump డిమాండ్ చేస్తున్నాడు. ఇక్కడ టారిఫ్ అంటే పన్నులు. మరో దేశం నుంచి ఒక దేశం దిగుమతి చేసుకునే వస్తువులపై విధించే పన్నులు అన్నమాట. ఈ పరిమితి పన్నులతో దిగుమతి పోటీ నుంచి ఆర్థిక వ్యవస్థను రక్షిస్తుంది. అయితే trump అది ఏమాత్రం ఇష్టం లేదు. దిగుమతులపై భిన్నమైన వాదనలను trump తెరపైకి తెస్తున్నాడు. తాను అధికారంలోకి వస్తే పరస్పర వాణిజ్యాన్ని అందుబాటులోకి తీసుకొస్తానని trump హామీ ఇస్తున్నాడు. దీని అర్థం ఏమిటంటే దిగుమతులపై ఇతర దేశాలు విధిస్తున్నట్టుగానే భారీగా పన్నులు పెంచేందుకు trump సిద్ధమయ్యాడు. ఈ విషయాన్ని పలుమార్లు trump వెల్లడించారు. అమెరికా నుంచి దిగుమతి అవుతున్న వస్తువులపై భారత్ విధిస్తున్న పన్నుల గురించి trump గత ఏడాది ఆగస్టులో ప్రస్తావించారు. భారత వస్తువులపై కూడా అంతే పన్నులు విధిస్తామని trump చెబుతున్నాడు. trump అధికారంలో ఉన్నప్పుడు సైతం ఇలాంటి ధోరణులని వ్యక్తం చేశాడు. రెండు వేల పద్దెనిమిదిలో ప్రధాని మోడీని అందమైన, అద్భుతమైన వ్యక్తిగా కీర్తించారు. అదే సమయంలో భారత దిగుమతులపై పన్నులను భారీగా పెంచడంపైన ప్రస్తావించారు. అమెరికాలో తయారవుతున్న హార్లీ డేవిడ్సన్ బైకులే అందుకు ఉదాహరణగా trump చెప్పారు. ఈ బైకులపై భారీగా దిగుమతి సుంకాలు విధిస్తున్నట్టు trump ఆరోపించాడు. రెండు వేల పంతొమ్మిదిలోనూ trump ఇదే అంశాన్ని ప్రస్తావించారు. ఇవేమీ ఉత్తుత్తి హామీలు ఏమాత్రం కాదు. రెండు వేల పంతొమ్మిదిలో trump వ్యాఖ్యలు చేసిన మూడు నెలల తర్వాత భారత్ను అభివృద్ధి చెందుతున్న దేశాల జాబితా నుంచి తొలగించాడు. అభివృద్ధి చెందుతున్న దేశాల నుంచి చేసుకునే కొన్ని దిగుమతులకు అమెరికా పన్ను మినహాయింపులు ఇస్తోంది. trump తీసుకున్న చర్యల కారణంగా అమెరికా మార్కెట్లలో భారత్ పూర్తి యాక్సెస్ కోల్పోయింది. రెండు దేశాల మధ్య వాణిజ్య సంబంధాలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. ఆ తర్వాత ఇప్పుడిప్పుడే ఇరు దేశాల మధ్య వాణిజ్య సంబంధాలు మెరుగుపడుతున్నాయి. గత ఏడాది ఇరు దేశాలు సాంకేతిక రక్షణ ఒప్పందాలపై సంతకాలు చేశాయి. దీంతో ఇరు దేశాల ద్వైపాక్షిక సంబంధాలు కొత్త శకానికి తెరతీశాయి. ఇరు దేశాల మధ్య సహకారం ఇప్పుడు మరింత పెరిగింది. అయితే ఇప్పుడు trump కన్ను మళ్లీ భారత్పై పడింది. బహుశా అతడు తిరిగి అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది. అదే జరిగితే భారత వాణిజ్య సంబంధాలకు ఇది ఏమాత్రం మంచి సంకేతం కాదు.